కొండెంగలు తక్కువ కావురా నాయన, తక్కువ ఆలోచించే దొరుకుతున్నాయి ఘోరం.
కొండెంగలు బాగున్నాయా?
అరే ఇక్కడ మధ్యలో పింక్ కలర్ ఉంది.
ఏడా?
ఇక్కడ
అది చూడు ఎట్లుంది, తోక ఎట్లుంది చూడగు. ఆగు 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 ఆగు, దాని కథ అది చూడు ఎట్లుందో.
తోకేంది అంత పోతుంది. సరే కానీ మనం ఆడుకోవాలి ఇప్పుడు.
ఆగో కొబ్బరికాయలు ఎత్తుకొని పోతాను.
దాని తోక కూడా ఎట్లుంది.
ఆగో.
Hi friends, welcome back to my channel YK entertainments.
ఇటా మనకి ఏడికి వచ్చినాం
ఈరోజు ఏంటంటే వ్లాగ్ ఏంటంటే మేమైతే వేములకొండ
ఎక్కడికి వచ్చినావు సుశాంత్?
గుట్ట
టెంపుల్కి వెళ్ళడం జరిగింది.
ఏ గుట్టకు వచ్చావు?
అది
చూడండి ఒకసారి మా అల్లుడు చెప్తున్నాడు ఎక్కడికి వెళ్ళామనేది.
వేములకొండ.
వేములకొండ.
ఎట్లా ఉంది వేములకొండ మరి? చూడు వాతావరణం ఒకసారి చూడు. ఇలా దేవుడి దుద్దుదా ఎట్లుందో ఫస్ట్.
అయితే ఇక్కడ టెంపుల్కి ఏంటంటే మేము మొక్కు ఉండే తీర్చుకోవడానికి వెళ్ళాం ఫ్రెండ్స్. చూడండి గుట్ట మాత్రం చాలా చాలా పెద్దదిగా ఉంది చూడండి. పైన చూస్తే ఎలా ఉందో, ఎలా కనిపిస్తుందో, కిందికి వెళ్ళి వెహికల్స్ కానీ మళ్ళీ రోడ్డు కానీ ఘాట్ రోడ్ కానీ ఎలా ఉందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మీరే ఒకసారి చూడండి. మనం పైనుండి చూస్తే అయితే ఇలా ఉంది వ్యూ, చాలా చాలా అద్భుతంగా ఉంది. కానీ కొండ అయితే చాలా పైకి ఉంది చూడండి. సైడ్ కొండలు కూడా ఎలా ఉన్నాయి చూడండి. సైడ్కి హనుమాన్ విగ్రహం చూడండి, ఎంత పెద్దదిగా ఉన్న హనుమాన్ విగ్రహం ఎంత చిన్నగా కనబడుతుందంటే అంత పెద్దగా ఉన్నాయి కొండల సైడ్కి. వెహికల్స్ మనకు రోడ్డు మార్గం ద్వారా కనిపిస్తున్నాయి చూడండి, వెహికల్స్ వస్తున్నాయి.
డస్ట్బిన్ రా.
ఇదైతే పైన అయితే ఇలా ఉంటుంది వ్యూ. పైన చేస్తే చూడండి ఎలా ఉందో ఒకసారి అయితే. ఇప్పుడే మేమైతే పైకి వచ్చాము దర్శనానికి. మా అల్లుళ్ళు మా తమ్ముళ్ళు అందరూ వచ్చాం ఫ్రెండ్స్.
YK entertainment.
చూడండి పైన అయితే.
Hi YK entertainment, మేము ఎక్కడికి వచ్చాము చూడండి.
కానీ వేములకొండ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎక్కడ అంటే ఇది మన సూర్యాపేట జిల్లా వలిగొండ మండలం దగ్గర ఉంటుంది ఇది
వాళ్ళు ఉంటే చూడు చేపలు అవే
చూసినామయ్యా, నేను నీకంటే ముందు చూసిన.
వేములకొండ.
చూసినా
ఇక్కడ నరసింహస్వామి చాలా చాలా స్పెషల్.
ఆగు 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 ఆగు
స్పెషల్ ఏంటంటే ఇందులో ఇక్కడ మన చేపలకి నామం విష్ణునామంలో ఉంటాయి, కనిపిస్తాయి మన గుండంలో.
ఏడా?
చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి ఒకసారి.
అగ్గో. వావ్, పెద్ద చేప.
అక్కడ మొక్కు అయితే మా డాడీ మొక్కు అయిపోతుంది. మొక్కు తీర్చుకున్నాక మేము దర్శనానికి వెళ్తాం ఫ్రెండ్స్.
తీసుకోవాలి.
ఇంత
అక్కడ తాబేలు చూడండి, చాలా చాలా బాగుంది. గుండంలో మనకు చాలా తాబేళ్ళు అయితే పైకి బండం దగ్గరికి వచ్చింది చూడండి ఫ్రెండ్స్.
వాళ్ళ కనబడతలేదు ఆరు తాబేలు.
ఆ వ్యూ చాలా బాగుంది కదా.
హాయ్ ఫ్రెండ్స్, మామ పెరుగు వస్తుండు చేపలకి.
మేమైతే ఫిష్కి అంటే పెరుగు పోస్తే మనకు పైకి వస్తాయని అక్కడ చూసినాం ఫ్రెండ్స్. అందుకే పెరుగు తీసుకొని గుండంలో వేస్తున్నాము. కానీ అవి పైకి అయితే రాలేదు ఫ్రెండ్స్.
ఏదా
నేను వస్తాయి అనుకున్నా కానీ మాకైతే కనిపించాయి, కానీ సెల్లో అయితే రికార్డ్ కాలేదనుకుంటున్నాను నేనైతే.
ఒక్క చేప రాలే.
ఇట్రా.
సరే అయితే చూడండి మీరు కూడా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వేరే నా చేపనారా
చాలా ట్రై చేశాను నేను కనబడతాయేమో అని, చుట్టూ మొత్తం ట్రై చేశాను, గుండం చుట్టూ
తాబేలు తాబేలు.
పోసాను, కానీ అవి బయటికి మాత్రం రాలేదు ఫ్రెండ్స్. అక్కడ తాబేలు అయితే ఉంది,
హాయ్ ఫ్రెండ్స్, ఒక తాబేలు అయితే వచ్చింది.
ఒకసారి అయితే చూడండి. ఈ గుండంలోనే మనకు విష్ణునామం గల చేపలు ఇక్కడ చాలా చాలా ఫేమస్. ఇక్కడ వేములకొండలో అయితే అదైతే చాలా ఫేమస్, అదే ఫేమస్. ఇక మనకు అక్కడ గుండంలో కూడా చేప రూపంలో పైన పెద్దదిగా ఉంటుంది.
ఎండకు పడతలేదు అనుకుంటా ఫ్రెండ్స్ వీడియో,
ఇక్కడ స్పెషల్ ఏంటంటే విష్ణు మన దేవుని నరసింహస్వామి పాదాల నుంచి వచ్చిన నీళ్ళతోటి ఇట్లా గుండం ఏర్పడింది ఫ్రెండ్స్.
కానీ మాకైతే మంచిగా కనబడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, అదైతే నీళ్ళల్లో ఒకటి ఉంది.
చూడండి, పక్కనే మనకు స్వామివారి టెంపుల్, అది గుండం ఆనుకునే ఉంటుంది అది.
అయిపోయిందా మామ? ఒక్క చేప కూడా రాలే ఫ్రెండ్స్.
ఆ పక్కన వాళ్ళైతే స్నానాలు చేస్తున్నారు ఫ్రెండ్స్ గుండంలో.
ఆడికే పోయి వేస్తే అయిపోతుండే ఫ్రెండ్స్.
అక్కడ వైట్ కలర్లో కనబడుతుంది, అక్కడ ఫిష్ ఆకారంలో ఉన్న పెద్ద ఫిష్ ఆకారంలో ఉంటుంది అది.
ఇప్పుడు ఒకవేళ చేపలు వస్తే చూపెడతాం ఫ్రెండ్స్.
ఇక్కడ ఏంటంటే స్పెషల్ మత్స్యగిరి కాబట్టి మత్స్యగిరి నరసింహస్వామి అంటారు ఇక్కడ నరసింహస్వామిని.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పెరుగు వస్తున్నాం వాటర్లో చేపల కోసం.
ఇక్కడ కూడా చాలా ట్రై చేశాను ఫ్రెండ్స్ చేపల కోసం,
ఏరా
మాకైతే కనిపించినాయి. కాకపోతే ఏంటంటే అందులో అయితే మాకు కనిపించినాయి, కానీ మీకైతే రికార్డ్ కాలేదనుకుంటున్నాను నేనైతే. క్షమించండి ఫ్రెండ్స్ దీనికైతే.
ఉన్నాయారా?
సరే అయితే దేవస్థానం మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంది.
అరే గిట్ల ఆడితే
మీరైతే ఒకసారి అయితే వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది.
ఉన్నాయా? ఏదిరా ఇంత మంచిగా ఉందా? అలా
అగ్గో చూడండి ఫ్రెండ్స్, లోపటైతే కనిపిస్తున్నాయి కొంచెం కొంచెం.
ఉన్నాయా? లేవా? అలా అవి ఉందిరా. ఒగ్గులో చూసినావా? వాడు చూసినావా?
అలా మొత్తానికి అలా అయితే జరిగింది ఫ్రెండ్స్. అట్లా పోసాను, నాకైతే
చేపలు తింటాయా?
అంతే
కనిపించినాయి, మీకు కనిపించలేదు, సారీ
అగో.
వచ్చిందా?
ఏమనుకోకండి.
వస్తున్నాయి పైకి మెల్ల వస్తుంది కదా.
అరే చచ్చిపోయినట్టుంది కదా.
అగో పైకి వచ్చింది.
ఇగో ఇక్కడికి వచ్చింది.
తింటుందావా కానీ పైకి వత్తలేవు అవి.
ఓ గడ అది చేపనేనా?
తింటుంది కానీ బయటకు అసలు ఫ్రెండ్స్.
గడ తిరుగుతుంది. చేపనేనారా? చేపనే రాది. చేప
అగ్గో.
ఏంద్రా అది?
గుండం అయితే చాలా చాలా పెద్దదిగా ఉంది ఫ్రెండ్స్ చూడండి.
జెల్లీ ఫిష్ అయింది అట్లుంది.
ఇక్కడ ఏంటంటే విష్ణు నామంతో కలిగిన చేపలు ఇక్కడ ఈ మన గుండంలో ఉంటాయి.
అది ఏం ఫిష్ అసలు అట్లుంది?
ఇదే స్పెషల్ ఈ గుండంలో అయితే.
ఇట్లా జెల్లీ ఫిష్ లెక్క పెరుగుతుంది కదా మొత్తం.
వేసిన పెరుగు ప్యాకెట్ ఫ్రెండ్స్.
ఎవరైనా వెళ్ళి రాకపోతే ఖచ్చితంగా వెళ్ళి రండి ఫ్రెండ్స్.
పెరుగు.
హాయ్ ఫ్రెండ్స్, సాత్విక్ వాళ్ళు వీడియో తీస్తారు.
మేమైతే గుండంలో నీళ్ళు తెచ్చుకోవడానికి వెళ్తున్నాను ఫ్రెండ్స్, నేను మా అల్లుడు.
సారీ, నీళ్ళు తీసుకురావడానికి వెళ్తారు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదేంటి వాటర్ పట్టుకుంటారు ఫ్రెండ్స్. వాటర్ ఇవ్వండి
చెల్లె మంచిగా పట్టుకో.
ఇట్లా పెట్టి దిగి ఉంచాలా?
ఏదో దిగుతుంది.
గిన్నె దిగి.
ఏ
ఫ్రెండ్స్, వాటర్ పట్టుకుంటారు.
టెంపుల్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. అగో మేము చేప అని చెప్పాను చూసారా, గుండంలో అక్కడనే ఉంటుంది చేప చూడు, చేపాకారం.
ఒక బాటిల్ అయితే నింపిరా. చేపలు ఫ్రెండ్స్.
గుండం అయితే ఇక్కడ చాలా పెద్దదిగా ఉంది ఫ్రెండ్స్.
క్యాబెట్.
అలాగే ఈ వీడియోని మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. ఇక్కడనే అండి మన నరసింహస్వామి ఇక్కడనే నామరూపంలో ఉండి మన దర్శనం ఇక్కడనే టెంపుల్ స్వామివారి కొలువైంది. ఇది పైన ఇంకో విగ్రహం ఉంటుంది పైన పక్కన. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్గా మా అమ్మనైతే కొబ్బరికాయ మన మొక్కు అయితే కొట్టేస్తుంది కొబ్బరికాయ. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye friends.